మనిషి బ్రతకాలంటే కొన్ని చనిపోవాలి, కొన్ని జీవరాశులు చనిపోవాలి, కొన్ని గింజలు చనిపోవాలి, కొన్ని చెట్లు చనిపోవాలి, కొన్ని లక్షణాలు చనిపోవాలి. అంటే అది చనిపోతే కానీ మనం బ్రతకలేము. ఆలోచించండి, నిజంగా ఏదైనా ప్రతి ఒక్కరు చనిపోతేనే మనం బ్రతుకుతున్నాం. అంటే అవి చనిపోయి మనం బ్రతుకునిస్తున్నా ఈ బ్రతుకు మనం ఎందుకు బ్రతుకుతున్నాం? ఒకటి చనిపోయి మనం బ్రతుకునిచ్చింది అనుకోండి, మనం ఎంత బాధపడాలి. ఒకటి చనిపోతూ చనిపోతూ మనకు రక్తం అవసరం ఉంది, వాళ్ళు రక్తం ఇచ్చి చనిపోయారు అనుకోండి, మనం ఏమనుకోవాలండి, చనిపోతూ చనిపోతూ నాకు బ్రతుకునిచ్చాడు, కనీసం ఆయన కుటుంబ అవసరతలు తీర్చాలి, ఆయనకి ఏమి పరిస్థితులు ఉన్నాయో తీర్చాలని మనం ఆలోచిస్తాం. మరి అది చనిపోతూ మనకు ప్రాణభిక్ష పెడుతున్న ప్రతి గింజను చూడండి, ప్రతి ఆకుకూరను చూడండి. పాలకూర ఉందనుకోండి, అది మన భూమిలో ఉన్నప్పుడు లేతగా ఉంటుంది కదా, మంచిగా నిగనిగలాడుతుంది. కోసుకొని వచ్చి సాయంత్రం వరకు చూడండి ఎలా వాడిపోతుంది అంటే దాని వెన్న అంటే దాని మొండెమంతా పడిపోయి ఇట్లా ఏంది వాడిపోయినట్టు కనిపిస్తుంది. అంటే అది చచ్చిపోయింది. కోసుకొని వచ్చావు, ఒక ప్రాణిని కోసుకొని వచ్చి తిన్నావు అంటే శాస్త్రవేత్తలు కూడా చెట్లలో ప్రాణం ఉంది. మనం అనుకుంటాం మనుషుల్లోనే ప్రాణం ఉందని మనకు అనుకుంటాం, చెట్లలో కూడా ప్రాణం ఉంది. నువ్వు కొయ్యకంటే ముందు అది బ్రతుకుతుంది, నువ్వు కోసిన తర్వాత వాడిపోతుంది. అంటే ప్రతి దాంట్లో ప్రాణం ఉంది. ప్రతి మనిషి బ్రతకాలంటే వాడు చచ్చిపోతే కానీ మనం బ్రతకలేము. ఈ దేవుడు మన ఇన్ని చంపి మనకెందుకు బ్రతుకునిస్తున్నాడు? ఇది మనం అర్థం చేసుకోవాలి పిల్లలు. మనిషి ఈ బ్రతుకులో ఏముందంటే పరమార్థం ఉంది. ఆ పరమార్థాన్ని తెలుసుకోవడానికి దేవుడు మనకు ఎప్పుడు ప్రతిరోజు ఆయుష్నిస్తున్నాడు. నిజంగా అండి, ఒకసారి ఆలోచించినట్లయితే ఒక జొన్న గింజ పెట్టామనుకోండి, ఒక జొన్న గింజ పెట్టామనుకోండి, ఒకటే జొన్న గింజ వస్తామని బ్రతుకుతాం. అర్థమైంది? ఎన్ని రావాలి మళ్ళీ ఒక జొన్న గింజ? మంచి పంట పండింది అంటే ఒక జొన్న గింజ పెడితే ఎన్ని జొన్న గింజలు రావాలి? మీరు ఎప్పుడన్నా ఇలాంటి ఆలోచించారా? ఒక జొన్న విత్తనం వేసిన తర్వాత ఆ జొన్న వెన్నుకు ఎన్ని వెన్నులు ఉంటే మంచి పంట పండినట్టు, ఎన్ని విత్తులు ఉంటే మంచి పంట పండినట్టు?
రెండు
ఒక జొన్న విత్తులు తీసుకొని ఆలోచించండి, 100కు పైగా ఎక్కువ జొన్న కంకిలు ఉంటే మంచి పంట పండినట్టు.
ఒక జొన్న కంకిలో 100కు పైన ఎక్కువ ఉంటే అది మంచి పంట పండినట్టు. మనం దొడ్డు చూస్తాం కానీ అందులో ఎన్నో ఉన్నాయి ఎప్పుడూ లెక్క పెట్టాం. దొడ్డు ఉందని ఇంత దొడ్డు అయిందా, మా చేనులో దొడ్డు కంకిలు పెద్దగా ఉన్నాయి, మా చేనులో కంకిలు చిన్నగా ఉన్నాయి అనుకుంటాం. కానీ ఈ కంకిలో ఒక్క జొన్న గింజ ద్వారా ఒకటే ఎత్తు రావాలి, మరి ఇన్ని ఎందుకు వచ్చాయి ఎప్పుడైనా ఆలోచించామా? ఒకటికి ఒకటి వస్తే మన కడుపు నిండదని దేవుడు వాటిని ఫలించేటట్లు చేశాడు. ఒకటే విత్తనం వేస్తే ఒకటే విత్తు వస్తే మనకి ఎక్కడ కడుపు నిండుతుంది? నిండుతుందా? ఒకటే చెట్టు ఉంది అనుకోండి, సంవత్సరానికి ఒకటే మామిడి పండు ఇచ్చింది అనుకోండి, మన కడుపులు ఎలా నిండుతాయి? ఎందుకు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నా అంటే, నా పిల్లలు బ్రతకాలంటే భూమి పైన ఒక్కదానితో ఎన్నో ఫలించాలి, ఒకదాని నుంచి 100 ఫలించాలి. అది చచ్చిపోతూ నీకు బ్రతుకునిస్తుంది. అర్థమవుతుందా? అది చచ్చిపోతూ నీకు బ్రతుకునిస్తుంది. ఆ బ్రతుకులో నీ కడుపు నిండాలి. నీ కడుపును నింపుతున్న దేవుడు ఎందుకు నీ పట్ల ఇంత ప్రణాళిక పెట్టుకున్నాడు? మన కడుపులు నింపడానికి దేవుడు ఇంత ప్రణాళిక ఎందుకు పెట్టుకున్నాడు? నిజంగా మనము ఆయన కోసం బ్రతకాలి కదా, మనము ఆయన కోసం బ్రతకాలి. దేవుడు ఇలాంటి మాటలు మనం ఆలోచించినట్లయితే ఎన్నో విధాలుగా బైబిల్లో మనకు కనిపిస్తుంటాయి. ఒకదానికి 100 రావాలని ఎలా మనం ఆలోచిస్తున్నామో, దేవుడు కూడా మనము చర్చికి వచ్చిన తర్వాత, దేవుని సన్నిధానానికి వచ్చిన తర్వాత మన జీవితాలు కూడా ఒంటరిగా వచ్చి ఒంటిగా పోవద్దు అన్నది దేవుని ఆలోచన. అర్థమవుతుందా? ఒక విత్తనం చచ్చిపోతూ ఒక్కదానికి 100గా ఫలాలు ఇస్తున్నప్పుడు మంచి పంట అని నువ్వు అంటున్నావు. మరి దేవుడిని బ్రతుకునిచ్చిన బ్రతుకులో నువ్వెంత మందిని ఫలించేటట్టుగా మనం బ్రతుకుతున్నాం? పోనీ మనల్ని మనమన్నా బ్రతికేటట్టు ఉన్నామా? అర్థమవుతుందా? మనల్ని మనమన్నా బ్రతికేటట్టుకున్నామా? లేదు, మనం ఇంకొకరిని మోసం చేసేటట్టున్నాం. ఒకవేళ ఆ జొన్న గింజనే మనల్ని మోసం చేసింది అనుకోండి, భూమిలో విత్తనాలు వేసిన తర్వాత మొలవలేవనుకోండి, ఏమనుకుంటామండి? మళ్ళీ వేయాలనుకుంటాం, మళ్ళీ వేయాలనుకుంటాం, మళ్ళీ మళ్ళీ మొలవకపోతే ఏం చేస్తామండి?
ఏం పెట్టాలని ఆలోచన.
ఈసారి ఎన్నులు చిన్నగా వచ్చాయి కాబట్టి పంట సరిగ్గా పండలేదన్నప్పుడు మళ్ళీ ఏం చేస్తాం? అప్పుడు ఎరువు వేయాలనుకుంటాం కదా. మరి మనము ఆత్మీయ జీవితంలో ఎదగకపోతుంటే దేవుడు ఎరువు వేయాలనుకుంటాడు. మనము ఆ ఎరువును ఆస్వాదించే రీతిలో ఉన్నామా?
ఆస్వాదించే రీతిలో లేము ప్రియులారా. దేన్ని ఆస్వాదించే రీతిలో ఉన్నామంటే, ఈ లోకంలో బ్రతకడానికి ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏమి ధరించుకోవాలనే ఆలోచనలు ఈరోజు మనిషి బ్రతుకుతున్నాడు. కానీ ఇంతకు మించి దేనికోసము బ్రతకడం లేదు. దేవుడు ఇంత వర్షాలను కురిపించి, ఇంత పెద్ద భూమిని పుట్టించి, ఈ భూమిలో నుంచి విత్తనాలను ఇచ్చి, నీ కడుపును నా కడుపును నింపి మన జీవితాలను సంతోషపరచాలనుకున్న దేవుడు మన ద్వారా ఏం కోరుకుంటున్నాడు? మన మనసు ఎందుకు చెడిపోయింది?